వచ్చే ముందు కాబట్టి చెప్తున్నా అధ్యక్ష నేను జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కేసీఆర్ ముందుకేసి రాయలసీమ ప్రకాశం కృష్ణ గుంటూరు అని చెప్పిన తర్వాత ఇంకా మేమేవో తప్పు చేసాం జగన్మోహన్ రెడ్డి చెప్పిన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి మీకు ఒకటే చెప్తున్నా అధ్యక్ష మా గౌరవ మంత్రి వారికి ఉత్తమ్ కురని చెప్పిన మీకు ఏమన్నా నల్గొండ కాదు కదా నల్గొండ రావాలంటే మన అరవై రోజుల కింద ఎన్ని ఎన్నికలు అరవై రోజుల కింద జరిగిన అధ్యక్ష ఎంత చేశాడు అధ్యక్ష ఎక్కడ కూడా డిపాయిడ్ బొటాబొటీ డిపాయిడ్ వచ్చిన అక్ష పదకొండు సీట్లలో ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో గెలిచిన అంటే నల్గొండ జిల్లాని మోసం నువ్వు నల్గొండ జిల్లాని మోసం చేసింది కాబట్టి ఆ విధమైన రిజల్ట్ ఇచ్చాను ఇవాళ దాదాపు అధ్యక్ష ఆ రోజు మా జిల్లాకి చెందిన మంత్రి ఉన్నట్టు దగ్గర పదిహేను ఇవాళ సభలో లేడు ఇవాళ సభలో లేడంటే అంటే లేక జగదీష్ రెడ్డి అనే గౌరవ సాచరించినప్పుడు మొగ మొగంలో లేడు ఎందుకంటే కేసీఆర్ హరీష్ రావు జగదీశ్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసి దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంత్రి లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి తీసుకొచ్చి కృష్ణా వాటర్ అయిన వాళ్ళు ఇవాళ వీళ్ళ పుణ్యమాని వ్యవసాయం మర్చిపోండి పాకిటర్ నీళ్ళే స్టోరేజ్ అందుకే క్షమాపణ చెప్పాలి ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు నేను ముక్కు నేలకు రాసి నల్గొండ జిల్లా ఎంటర్ చేయాలని చెప్పి అదే మరొకసారి చెప్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాయ ఎడబెట్టుకుంటారు జగన్మోహర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష మా పల్లారల్ల రాజరెడ్డి గారు ఒకసారి అధ్యక్ష పల్లారాజ్ రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్టు మాట్లాడ అధ్యక్ష ఆయన కేసు అధ్యక్ష ఆ ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగు రాజకీయాలు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లో మేనేజర్ ఆయన చిన్న చిన్న అధ్యక్ష ప్రాజెక్టు గురించి ఆయన మధ్యలో మాట్లాడతాడు అందుకని ఎత్తున్నారు అధ్యక్ష మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం క్షేమాపర కాదు తల తిరిగి నల్లగొండ జిల్లా ప్రజలు పెట్టే కాలు పెట్టి అర్హత కూడా లేదని చెప్పి కేసీఆర్ గారికి మరొకసారి హరీష్ రావు గారు ప్లీజ్ రాహుల్ గాంధీని కూడా అమెలో చెప్పుతో కొట్టినట్టే మరి ఎందుకంటే ఇవాళ ఉత్తమ్ ఇవాళ కొమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు ప్లీజ్ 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 సార్ ఒక రిక్వెస్ట్ స్పీకర్ గారితో నా రిక్వెస్ట్ ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఆయన విత్డ్రా చేసుకోవాలి భేష్యర్థిగా క్షమాపణ చెప్పాలి లేదైనా లేదంటే మీరైనా దాన్ని సభ యొక్క రికార్డు నుంచి తొలగించాలి అప్పటిదాకా నేను మాట్లాడాం సార్ ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ ను పదేళ్ల ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అటువంటి భాష మాట్లాడడం తగదు మేము కూడా అనొచ్చు రాహుల్ గాంధీ గారిని అమాయితీలో చెప్పుతో కొట్టారని మేము అనలేమా సో లెట్ హిమ్ ఐ స్పీక్ లేదా మీరన్నా తొలగించండి తప్పకుండా తప్పకుండా రికార్డులు పరిశీలించి తప్పకుండా రికార్డులను ప్రయత్నం చేస్తా మీరు కంటిన్యూ చేయండి ఆయన అన్నాడు సార్ చెతో కొడతామనే పదాన్ని మీరు డిలీట్ చేయాల్సిందే తప్పకుండా తప్పకుండా మీరు చెప్ప చెప్పాల్సి ఐఎమ్ డిలీటింగ్ అని చెప్పండి మీరు అలాంటి పదాలు అసెంబ్లీలో మాట్లాడకూడదు ఐఎమ్ డిలీటింగ్ థ్యాంక్ యూ